నమస్తే, ప్రస్తుతం మనం ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వస్తున్నాం. సో ఏదైతే గ్రామాలలో, గ్రామ పంచాయతీలలో మల్టీపర్పస్ వర్క్ చేసే ఎవరైతే కార్మికులు ఉంటారో వాళ్ళకి 6 నెలల నుంచి మాకు వేతనాలు రావట్లేదు అని చెప్పి వాళ్ళు వాపోతున్న పరిస్థితి. ఇంకో వైపు చూసుకుంటే ఈ మల్టీపర్పస్ వర్కింగ్ ఏదైతే ఉందో అది రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇక్కడ గ్రామ పంచాయతీకి సంబంధించిన చాలా మంది సిబ్బంది కావచ్చు, కార్మికులు కావచ్చు, వాళ్ళందరూ ఒకసారి మాట్లాడదాం. చెప్పండి అన్న, మీ పేరు ఏంది, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు మాండ్రసీన్ అండి. నా పేరు మాండ్రసీను, చౌటుప్పల్ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. నేను గ్రామ పంచాయతీ జిల్లా ఉపాధ్యక్షుడిని. మాకు గతంలో మేము 2017లో నుంచి సమ్మె చేసినప్పుడు మల్టీపర్పస్ విధానాన్ని తీసుకొచ్చి మా ఒక నెత్తి మీద ముదిబండగా పెట్టిర్రు. ఇప్పుడు అప్పుడు సమ్మె చేసిన కాలంలో ఇప్పుడు ఉన్న ప్రభుత్వం వచ్చి మరి సీతక్క గారే కానీ, మరి రేవంత్ రెడ్డి గారే కానీ, ముఖ్యమంత్రి గారే కానీ, ఇప్పుడు ఉన్న మంత్రులే కానీ, భట్టి విక్రమ వీళ్ళందరూ మా టెంట్ల కిందకి వచ్చి మీ యొక్క మల్టీపర్పస్ రద్దు చేస్తాము, మీరు చేసేది మీ సేవని అనుకూలమైంది, మీ పాదాభి వందనాలు చేస్తామని చెప్పేసి మా వచ్చి మా కార్మికుల శాల్వలు కప్పి పెట్టారు. సార్ మాకు శాల్వలు మాకు అవసరం లేదు, మమ్మల్ని ఒక గుర్తింపండి, ఒక కార్మిక మాకు ఉద్యోగ భద్రత కల్పించండి, లేకపోతే మాకు ఏది మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయండి అంటే మేము మా ప్రభుత్వం వస్తే మా రద్దు చేస్తామని చెప్పుడు, రద్దు చేస్తామని చెప్పుడు అటు పోయిందేమో కానీ ఇప్పుడు 9 నెలల నుంచి జీతాలు లేక కార్మికులు చాలా బాధపడుతున్నారు. ఒక్కొక్క గ్రామ పంచాయతీలో మా చౌటుప్పల్ మండలంలో గ్రామ పంచాయతీలో యాదాద్రి భువనగిరిలో ఒక్కొక్క గ్రామ పంచాయతీలో 9 నెలల నుంచి జీతాలు లేకుండా ఉంటే ఇప్పుడు మేము ఎట్లా దీన్ని బతకాలి? పనులు చేయమంటారు. మేము సమ్మెలోకి వస్తే పోలీసులను పెట్టి అడ్డగిస్తారు. ఇప్పుడు మాకు ఇలా 3 రోజుల నుంచి మేము ఎప్పుడైతే మేము ఇందిరా పార్కు ధర్నా అని మేము పేపర్ స్టేట్మెంట్ ఇచ్చామో 3 రోజుల నుంచి ఇంటెలిజెంట్ వాళ్ళు ప్రతి ఒక్కరు ఫోన్ చేసి మీరు వెళ్తుర్రా మేము అరెస్ట్ చేస్తాం అని చెప్పి అరెస్టులు అవుతున్నాయి, భయపెడుతుర్రు.
భయపెడుతుంది.
ఈ రోజు మేము అన్ని తప్పించుకుని వచ్చినాక ఎంపీడీఓలకు, ఎంపీఓలకు వాళ్ళందరికీ కూడా అటాడుగా ఉండి మీరు వెళ్ళి గ్రామ పంచాయతీల ముందుకు వెళ్ళి మీరు పని చేస్తున్నట్టు శానిటైజర్ చేస్తున్నట్టు మీరు ఫోటో పెట్టాలి అని చెప్పేసి వాళ్ళకి ఆర్డర్ చేయడం వల్ల వచ్చిన కార్మికులను కూడా రాకుండా చేస్తున్నారు. ఇదేనా ఇప్పుడున్న ప్రభుత్వం? అప్పుడు చెప్పిన మాటలు ఏంది, ఇప్పుడు చెప్పిన మాటలు ఏంది? మాకేం లేదు, మాకు ఉద్యోగ భద్రత కావాలి, ఈఎస్ఐ పిఎఫ్, మళ్ళీ ఇంకోటి ఎంత మాకు పర్మనెంట్ చేయండి, మమ్మల్ని గుర్తించండి. ఎందుకంటే ఇప్పుడు మాకు 9500 వస్తుంది.
మేము ఇప్పుడు ఎంత వస్తుందండి? ఇప్పుడు ఎంత వస్తుంది మీకు జీతం? ఓకే.
నేను 200 నుంచి పనిచేస్తున్నా. నేను గతంలో ఇప్పుడు నేను చేయబట్టి కూడా 30 సంవత్సరాలన్నా ఎక్కడ వెళ్ళినా కానీ ఏ మండలానికి వెళ్ళినా కానీ ఎక్కడ పోయినా జీతాలు లేవు మాకు. ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, వడదెబ్బతో చాలా మంది కార్మికులు చనిపోతుర్రు. కనీసం చనిపోతే ఒక దుకాణంలో పనిచేస్తే ఆ యొక్క కార్మికుడిని ఆ యజమాని వచ్చి అరే మా ఇన్ని రోజుల నుంచి పనిచేసిండు మా కార్మికుడు పనిచేసాడు వచ్చి చూసిపోతారు. మేము గ్రామ పంచాయతీ సిబ్బందిని ఎందుకు మాకు ఇంత నిర్లక్ష్యంగా చేస్తున్నారు మమ్మల్ని? అందుకనే కనీసం చనిపోయినా దెబ్బలు తాకినా కానీ మమ్మల్ని మందనిచ్చేవారు ఎవరు లేరు సార్. ఎందుకంటే మమ్మల్ని గుర్తించండి, మాకు పిఎఫ్ ఈఎస్ కాకుండా ఒక కార్మికుడిగా గుర్తించండి. మన్ని ఒక్కొక్కరికి జీతాలు 9 నెలల నుంచి బకాయిలు ఉన్నాయి, ఆ బకాయి జీతాలు ఇవ్వండి. మీరు మొన్న ఏం చేసారు, 165 కోట్లు రిలీజ్ చేసారు గ్రామ పంచాయతీ సిబ్బందికి ఇస్తామని. ఇచ్చినట్టే ఇచ్చి ఒక్కరోజే ఇచ్చి తెల్లారి లాక్ చేసారు అన్ని.
విడుదల చేసి మళ్ళీ లాక్ చేసి
విడుదల చేసిర్రు, లాగేసిర్రు. అంటే ఈయన ఏం చేసిన అంటే అప్పట్లో kcr గారేమో గొల్లోళ్ళకు కుర్మ వాళ్ళకు గొర్రెలు ఇచ్చి డబ్బులు ఎట్లా లాక్ చేసిండో, ఇప్పుడు వీళ్ళు ఇచ్చినప్పుడు ఏంటంటే పేపర్ స్టేట్మెంట్ మీడియా వాళ్ళతో చెప్పి మేము గ్రామ పంచాయతీ సిబ్బందికి ఒక్క జీతం లేకుండా ఆయన మొత్తం ఇచ్చినామని చెప్పుకోదిరు. కానీ ఇచ్చిన పేరు మాత్రమే కానీ మా చేతికి ఇప్పటిదాకా డబ్బులు రాలేదండి 9 నెలల నుంచి. మరి ఏం దీన్ని బతకాలి? అదే ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం మేము, సార్ మీరు ఏమైనా ఫస్ట్ ఏది గ్రామ పంచాయతీ సిబ్బంది అంటే గ్రామ దేవతలు అన్నారు, కాలుగడ్డి నెత్తిలో పోసుకుంటాం అన్నారు. మాకు అవి అన్నీ వద్దండి, మాకు పుట్ట నిండా అన్నం పెట్టండి, మమ్మల్ని గుర్తించండి, పర్మనెంట్ చేయండి. ఒక్కొక్కరు 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు చేస్తున్నాము, మీరు చేస్తే మీరు పర్మనెంట్ చేస్తారని మేము ఆశయించుకొని వదిలిపోవలసిందే కానీ ఇప్పటిదాకా మా పర్మనెంట్ లేదు. మీరు ఎన్నికల ముందు మీరు ఏమి ఇచ్చారో హామీ మాకు అది మాత్రం మాకు నెరవేర్చండి. ఎమ్మటే మీరు పెండింగ్లో ఉన్న వేతనాలు మీరు ఎమ్మటే ఇచ్చేసి మా ఒక గుర్తింపు, మీరు సిబ్బంది మాకు గుర్తింపు అని చెప్పేసి మాకు ఒక ఐడెంటిఫై చేయండి.
చెప్పండి, ఎట్లా చేస్తున్నామా అంటే మీకు 9 నెలల నుంచి జీతాలు రావట్లేదు అంటే మరి ఎట్లా
చేయాలి సార్? మరి తిని ఏం తిని కష్టం చేయాలి సార్? ఏమనేది వస్తాయి కదా, ఇక ఇస్తాము, వచ్చే నెల వస్తాయి, ఆ నెల వస్తాయి అని చెప్పడం వల్ల మేము పని చేస్తున్నాం. మొత్తం అప్పులు చేసుకొని ఊర్లలో అప్పులు చేసుకొని తినడమే అవుతుంది సార్. మాకు ఏ బాధ లేదు. ఈ జీతాలు రాకపోతే ఏం చేసుకొని తినాలి? మాకున్నాయా? ఉన్న నగలు కాదు, ఏమున్నా పెట్టుకొని తింటున్నాం. సరే ఈ నెల కాకుండా వచ్చే నెల వస్తుండొచ్చు, వచ్చినాక నేను తెచ్చుకుంటాం, తింటాం, మా పిల్లల కడుపు నిండా పెట్టుకుంటాం అనుకున్నాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక అయితే ఇంకా మాకు బాధ ఎక్కువ అవుతుంది సార్. మా సిబ్బంది
గత ప్రభుత్వం ఎట్లుండే అప్పుడు కూడా ఎట్లా లేట్ అవుతుండేనా?
కొంచెము 2 నెలలకు 3 నెలల కన్నా ఒకసారి వేసేది. ఇప్పుడైతే 9 నెలలు సార్ మా ఊర్లో మా మండలానికి రాక. మేమేం తింటారు కష్టం చేయాలి సార్? ఏం తింటానికి కనీసం ఒకరింటికన్నా పోతే కూడా అప్పు ఇవ్వడానికి కూడా ముందుకు వస్తలేదు సార్. మాకు మమ్మల్ని చూస్తేనే సీపా ఇక మాకు అప్పు ఎవరు ఇస్తారు సార్? మరి సార్ కూడా MLA sir, MP sir, CM sir అందరు ఇట్లా చేస్తే మరి వాళ్ళు కూడా కొంచెం గుర్తు చేయాలి కదా సార్. ఊర్లలోనే గుర్తు చేస్తలేరంటే వాళ్ళు గుర్తు చేస్తానని ఊర్లలో మాకు కొంచెం విలువ అన్నది ఉంటుంది కదా సార్. జీతం వస్తే మాకు కొంచెం
కానీ అప్పట్లో అన్నారు కామా మీకు అందరు గుర్తిస్తాం, మీ గ్రామ దేవతలు లెక్క మీరు మంచి పనులు చేస్తారు అది అన్నారు కామా.
మరి ఏం సార్ అది చెప్పుకోవడం కాదు సార్, చేసి చూపెట్టాలి. మేము కొంచెం చెత్త ఉండని కుక్క దావని ఏ దావని మేము తీసేదాకా ఈడిగిల పడుతుంది. మేము పోయి సిబ్బంది పోయి తీసేదాకా మరి వాళ్ళు కూడా ఒప్పుకున్నప్పుడు చేయాలి కదా. వాళ్ళే దేవతలు పాల జాహారం చేస్తామని ఇదా అని అదన్నారు, మరి ఏది లేదు కదా సార్. మేము పోయి పని చేసేదాకా ఏది కాదు. మాకు మొత్తం మీద మాకు జీతాలు కావాలి. పర్మనెంట్ ఇస్తాడు, పర్మనెంట్ లేదు. అది అవి జీవిత బీమలు ఇవి అవి అని ఏవీ లేవు సార్ మాకు. మాకైతే బాధ చాలా అవుతుంది మా సిబ్బందికి. మాకు ఒకరింటికి పోయి తెచ్చుకోవడానికి కూడా వీలు లేకుండా అయిపోయింది. మొత్తం ఊర్లో 9 నెలలు సార్ మాకు, ఒక్క రోజు కాదు 2 రోజులు కాదు, ఒక నెల 2 నెలలు అంటే ఓకే ఎవరైనా ఇస్తారు మీ అట్లాంటి వాళ్ళు. 9 నెలల నుంచి ఎంతగానో అప్పు తెచ్చుకోవాలి.
90,000
అవుతాయి. మరి ఏం తెచ్చుకోవాలి, ఎక్కడ తెచ్చుకోవాలి? మరి ఆయన కూడా సారు తినంగానే కాదు, మాకు కూడా కొంచెం మా కడుపులు కూడా చూస్తే సార్కు కొంచెం కృతజ్ఞత చెప్తాం మేము కూడా.
ఎసుంటి పనులు చేస్తారమ్మా గ్రామ పంచాయతీ మల్టీపర్పస్ అంటే చాలా పనులు. సో ఎసుంటి పనులు చేపిస్తారు మీతో?
ఊపుతాం సార్, మేము ఊపుతాం, పూడుస్తాం, చెత్త ఎత్తి పోస్తాం, కుక్క చచ్చిపోతే తీస్తాం, అన్ని పనులే చేస్తాం మేము, అన్ని చేస్తాం. కానీ జీతాలు రాక 9 నెలలు మాకు. 9 నెలల సంది ఏం తిని చేయాలి సార్ మేము? మాకు జీతాలు కావాలి, పర్మనెంట్ చేస్తారని అవి చేయలేదు. 9 నెలల సంది మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి సార్. మాకైతే జీతాలు అయితే కావాలి.
మరి ఎట్లా నడిపిస్తున్నారు ఇల్లు గిల్లు అంతా ఎట్లా నడిపిస్తున్నారు అంతా?
ఎట్లా అప్ప సప్ప చేసుకుంటున్నాం, నడిపించుకుంటున్నాం. ఇక నిన్నో నన్నో నీకన్నో నాకన్నా అదులో బొదులో చేసుకుంటున్నాం. మీది ఏమైనా సొమ్ములు ఉంటే అవి కొంట పోతున్నాం, చాడుపుల కొంట పోతున్నాం, మారువడం తాన పెడుతున్నాం, 3 రూపాయల మితికైనా సరే తెచ్చుకుంటున్నాం, మా పొట్ట గడుపుకుంటున్నాం. ఇప్పుడు అవి పోయినా ఇవి పోయినా మాకేం లేవు. ఇప్పుడు ఏది బయటికి పోయినా 10 రూపాయలు ఇచ్చే కాలం లేదు మాకు. ముందే ఎండాకాలం, మాకు డబ్బులు లేదు సార్, మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మాకు జీతాలు వేయాలి సార్. ఇక
జీతాలు ఎలా జర మంచిగా చూసుకోవాలా?
మంచిగా చూసుకోవాలి,
జీతాలు కావాలి, ప్లస్ మమ్మల్ని చూడాలి. మమ్మల్ని చూస్తే మేము కూడా ఊరు శుభ్రత చేస్తాం. మమ్మల్ని ఎంత చూస్తాడో సార్ గారు, మేము కూడా అంత మంచిగా మేము ఊరు శుభ్రత చేస్తాం.
మమ్మల్ని మంచిగా చూస్తే మేము కూడా ఊరు కూడా మంచిగా సేవ చేస్తాం. అంతే సార్.
ఎందుకు సార్ మాకు ఎంత బాధ సార్? 9 నెలల నుంచి రాకపోతే మేము ఏం తినాలి? మా పిల్లలేంది, మా పరిస్థితులేంది, పిల్లలకు చదువులేంది, ఎట్లా చేస్తారు సార్? ఇంకా చిన్న చిన్న పిల్లల భర్తలు చనిపోయి ఇచ్చిన వాళ్ళు ఉండ్రు, మరి వాళ్ళ పరిస్థితి ఏడేర్చుకుంటారు?
అవును
ఇలా భర్త లేని వాళ్ళకు జీతాలు జాబులు అన్నారు, చేస్తారు జాబులు, ఓకే అది బాగాలే ఉంది.
అవును
మరి వాళ్ళు ఏడ తెచ్చుకోవాలా సార్?
జీతం లేకపోతే ఏడికి తింటారు?
ఏడికలు తెచ్చుకోవాలి? 9 నెలలు, 8 నెలలు, 7 నెలల నుంచి జీతాలు నీ దగ్గర పెట్టుకుంటే ఏడ తెచ్చుకొని తింటారు?
మళ్ళీ మనం కొన్ని పైసలు తీసినాం, పైసలు పంపించినాం గ్రామ పంచాయతీలకు అన్నారు.
ఏ సార్ ఒకటే రోజు ఇచ్చింటారు, అది తెల్లారి పోతే కాసం లాక్
లేవు ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ లాక్ చేసారు.
బంద్ చేస్తున్నారు. మరి ఇక మమ్మల్ని గుర్తింపు చేయకుంటే ఎట్లే సార్ వాళ్ళు? మా పిల్లలు చదువుకునడానికి పెద్ద ఇబ్బంది అవుతుంది. ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదువుతారు, లేని వాళ్ళకి ఏ చదువు లేదు. ఏదో హాస్టల్లో ఇక్కడ తిని చదువుకుంటారు మా పిల్లలు. మా కుటుంబాలు వెనకబడిపోతున్నాయి. మేము 20 సంవత్సరాలు మా అత్త మామ చేసి 50 సంవత్సరాలు చేసి చనిపోయిండ్రు, వాళ్ళకు గుర్తింపు లేదు. మేము 20 సంవత్సరాలు చేయబట్టి ఆత్మకూరు గ్రామంలో, మండలం మాది వరంగల్ దగ్గర, అక్కడ మేము చేయబట్టి మా అత్త మామ 50 సంవత్సరాలు చేసి ఇద్దరు వాళ్ళనే డ్యూటీ చేసి చనిపోయారు. వాళ్ళ తర్వాత మా భార్య భర్తలు మేము చేస్తున్నాం. మా పిల్లలు వెనకబడిపోయిన, మా ఆడపిల్లలకు కూడా పెళ్లిళ్ళు చేసే అంత పరిస్థితులు కూడా లేము. ఇక kcr ఎక్కిచ్చిండు, ఆయన తర్వాత ఈయన వేస్తాడో గవర్నమెంట్ చేస్తాడో అని ఎంతో ఆశపడ్డాం, కానీ ఎవరు చేస్తలేరు. ఈసారి కూడా మమ్మల్ని పట్టింపు చేస్తలేడు కదా. కుక్కలు చచ్చిపోయినాయి, పందులు చచ్చిపోయినాయి, ఇవన్నీ రోగాలతోటి మేము చనిపోతున్నారు. వాళ్ళకు కూడా గుర్తింపు లేకుంటే ఎందుకు చేయాలి ఎట్టి చాకరీ? ఆశ వర్గాలు పెంచుతారు, టీచర్లు పెంచుతారు, అందరికి అన్ని రకాలుగా ఉద్యోగాలు పెంచినప్పుడు మా గ్రామ పంచాయతీ సిబ్బంది ఊరును నీట్గా చేస్తారని ఎందుకు మమ్మల్ని గుర్తింపు చేస్తలేరు సార్ వాళ్ళు? పేద ప్రజలకు నేను చేస్తాను, పేదోళ్లకు, అర్జనులకు, గిరిజనులకు నేను ఉద్యోగాలు ఇస్తాను అన్నాడు.
ఇందిరమ్మ పాలన చేస్తాను.
ఇచ్చిండా? చేసిండ్రా? ఎవరు ఏం చేయలే కదా. ఆయన చేసి ఇత్తనని ఆయన కూడా పేదవాళ్ళకు ఉద్యోగాలు ఇయ్యలే. ఆ కుటుంబాలు వెనకబడిపోతాండ్రు. ఉన్న వాళ్ళు లక్షలు పెట్టుకుంటారు, భూములు 10 ఎకరాలు ఉన్న వాళ్ళు ఓ ఎకరం అమ్ముకొని ఉద్యోగాలు పంపుతాండ్రు. మాట్లాడి పేదవాళ్ళు ఏం పెట్టి పంపుతాం? మేము కష్టం చేసినా మాకు డబ్బులు ఇస్తలేరా?
ఇప్పుడు
మేము ఎట్లాంటి మా పరిస్థితులు గుర్తింపు చేయాలి కదా సార్ వాళ్ళు. గవర్నమెంట్ ఇక మాకు గవర్నమెంట్ మాకు జీతాలు ఇస్తారు, మాకు పర్మనెంట్ చేస్తారన్న ఆశతో 20 సంవత్సరాల నుండి చేస్తున్నాం. ఇండ్లు లేక కిరాయికి 15 సంవత్సరాల నుండి కిరాయిలకు ఉంటున్నాం. కనీసం మా గవర్నమెంట్ ఇండ్లు కూడా రాలేదు, ఇండ్లు కూడా రాలేదు.
ఇల్లు కూడా లేవు.
కష్టం చేసి రేకులు ఇండ్లు వేసుకొని బతుకుతున్నాం చిన్న జీతం తోటి. మా అత్త మామ 100 రూపాయల జీతం తోటి చేసిండ్రు. మా భర్త 500కి ఎక్కిండు, నేను 600 జీతానికి ఎక్కిన. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మా పరిస్థితులు ఏంది? తినడానికి తిండి లేదు, పిల్లలకు కట్టున్న బట్టలకు, వస్తువులకు, అన్నిటికీ ప్రతి ఒక్కటి సబ్బులకు, సరుకులకు అన్నిటికీ రేట్లు పెరిగినాయి. మేమంతా కొనుక్కునే పరిస్థితులు లేం.
సో ఇప్పుడు మీరు సపోజ్ జీతం చేసినాం అంటే ఉద్యోగం చేసినప్పుడు పానం పోతే ఎట్లా మనం చూసుకుంటా?
మాకు పర్మనెంట్ ఇస్తానన్నాడు, మాకు పిఎఫ్ లేదు, ఏది లేదు. మాకు ఏదైనా ఆధారం పెట్టమని ఇప్పుడు మేము కోరుకుంటున్నాం. మా గవర్నమెంట్ పర్మనెంట్ కావాలని స్పందించమని మేము kcr గారిని, అది రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం.
kcr కాదు, రేవంత్ రెడ్డి
సీతక్కను గాని రేవంత్ రెడ్డి గారికి మా యొక్క నమస్కారాలు. మా మాటలు వాళ్ళు ఆలోచించి మాకు ఏదన్నా ఒకటి న్యాయం జరిపించమని మేము అడుగుతున్నాం.
న్యాయం చేయాలి. వస్తలేవా జీతాలు? మరి ఎట్లా చేస్తుర్రా మళ్ళీ 9 నెలల నుంచి?
5 నెలల ఏం చేయాలి నాయన? ఊళ్ళో ఏమన్నా కానీ పని చేస్తే 10 5 ఆడుకుంటున్నాము, పూటెలా తీసుకుంటున్నాము. 5 నెలలు మాకు రాక. నిజం నాయన. మరి ఆ సార్కి ఎంత పుణ్యం అవుతుందో ఏమో. ముసలాళ్ళ పైసలు కొడుతుండు కానీ మాకు ఇస్తలేడు.
మీకు పింఛన్ వస్తుందా? పింఛన్ అన్న వస్తుందా?
వస్తుంది నాయన, వస్తుంది.
దానికి జీతం చేసే పైసలు వస్తలేవు.
వస్తలేవు, వస్తలేవు నాయన. ఆ kcr ఉన్నాక మంచిగా వచ్చేది,
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన వస్తలేవు.
వస్తలేవు. అబద్ధం ఎందుకు అనాలి?
అవును.
వస్తలేవు నాయన, నిజం. మరి ఎందుకు వస్తలేవో, ఎందుకు పంపిస్తలేడో ఆయనకే తెలుసు.
సార్ మీరు అడుగుతున్న వాళ్ళు చెప్తలేరు, సార్లు కూడా వాళ్ళు చెప్తలేరు.
మేము ఎవరిని అడగాలి? పల్లెటూరు వాళ్ళు ఎవరిని అడగాలి బిడ్డ?
సర్పంచులకి వాళ్ళకి అడిగితే ఏమంటారు?
ఏమంటాడు? మాకు ఎడగలిస్తే ఆయన మా మాట వింటాడా?
వినాడు అసలు.
వినడు, మా మాట వినడు. మేము చాలా దూరం ఇబ్రాహీంపట్నం అవతలు ఉంటాం. ఆ పల్లెటూరు లెక్క పెడతలేడు ఆయన. మేము ఇక పొద్దున్న దాకా చేసి ఎగ్గొడితే ఎట్లుంటది సారు? ఎగ్గొడితే ఆయన తీయడానికి ఇక రోజు 7:30 పోతున్నాం, 12 గంటలకు ఇంటికి అన్నానికి వస్తున్నాం, మళ్ళీ 2 గంటలకు ఎక్కుతున్నాం,
కానీ అయినా డ్యూటీ జీతాలు రాకుండా డ్యూటీ చేస్తారు ఇంకా.
చేస్తున్నాము. మరి ఎగ్గొడితే ఏం చేయాలి? ఇక అట్టే ఇప్పుడు పసవిని కోపిన బియ్యం వండుకొని తింటున్నాం, చేస్తున్నాం.
ఏమన్నా తింటారు, పోయి పని చేస్తారు.
ఆ కోపిన బియ్యం వస్తున్నాయి కదా సారు, ఆ కోపిన బియ్యం తింటున్నాం, చేస్తున్నాం. మరి ఏం చేయాలి ఇక?
ఏం చేయాలి, మస్తు బాధ, మస్తు బాధ అవుతుంది నాయన.
అట్లా ఆపద అవుతుందా?
పేదోళ్ళం గరీబోళ్ళం పొద్దున్న దాకా మోర్ల దిగి పారతోటి మీదకి వేయాలి. మరి ఇక కుక్క చచ్చిపోయినది ఇయ్యాలి, పిల్లి చచ్చిపోయినది ఇయ్యాలి. మొత్తం చేయకుంటే ఎక్కువ ఇంట్లో ఉంటే ఎట్లుంటది, ఎట్లుంటది నాయన?
సరే
సరే నాయన. మరి.
చెప్పండి అమ్మా, అంటే ఎట్లా చేస్తారమ్మా? అంటే మీకు 9 నెలల నుంచి జీతాలు రావట్లేదు, మరి ఎట్లా నడిపిస్తారు?
మాకు 4 నెలల కంచి జీతాలు రావట్లేదు.
మీకు 4 నుంచి, సో ఒక్కొక్కరికి 9, ఒక్కొక్కరు 5, మీకు 4 నెలలు.
4 నెలల కంచి రావట్లేదు. మాది బయ్యారం, మైబాద్ జిల్లా మాది. అయితే జీతాలు రావట్లేదని ఈరోజు మీటింగ్ అన్న సార్ని అడిగితే, సార్ కార్యదర్శి అడిగితే ఏమంటున్నంటే కార్యదర్శి మాదేం లేదమ్మా, ఇప్పుడు మేము రాస్తే వచ్చినాయి కానీ ఇప్పుడు మాకైతే ఏం లేదు, పైనుంచే మీకు గవర్నమెంట్ నుంచే వస్తుంది, మా దగ్గర ఏం లేదని మన మా కార్యదర్శి అన్నాడు. కార్యదర్శి అంటే మొన్న సీతక్కటు మాకలు వచ్చింది. ఆమె అడిగితే ఏమన్నదంటే ఈ ఒక్క నెల అయితే అయిపోయింది కదమ్మా, ఈ 4 రోజులు అయితే అయిపోయింది, ఇక అన్ని ఒక నెల సరే మొత్తం ఒకసారి జీతాలు అన్ని ఒక నెల మొత్తం ఒకసారి కొడతాం అని సీతక్క అన్నది. మరి ఈ రోజు మీటింగ్ కానీ ఇక్కడికి వచ్చినాము. మాకైతే కొంచెం ఇబ్బంది అవుతుంది ఇంట్లో. ఇక ఒక్కళ్ళని చేస్తే ఒక్కళ్ళు ఇళ్ళలు ఉండాల్సి వస్తుంది, ఇబ్బంది అవుతుంది ఇంట్లో. పిల్లలు ఉన్నారు కదా, పిల్లలకి తిండి పెట్టుకోవడం చాలా కొంచెం ఇబ్బంది అవుతుంది. జీతాలు ఏ నెలకి ఆ నెలకైతే మాకు కూడా అప్పులు ఉన్నాయి, కొంచెం సిటీలు కట్టుకోవడానికి వీజుగా ఉంటుందని కోరుతున్నాం.
లేదు ఊకోమంటాడు. ఆ సర్పంచ్ లేడు, ఆయన వెళ్ళిపోయిండు, మాకు ఆశలే లేదు ఆఫీసులో. ఆయన దయాకర్ రావు ఉన్నప్పుడు మీకు పర్మనెంట్ చేస్తా, మీకు అన్ని చేస్తా అన్నాడు. ఆయన ఏం చేయలే మాకు. పోలీసు వాళ్ళతో కొట్టించిండు, పోలీసు వాళ్ళతో కొట్టించిండు, మమ్మల్ని జైలు వేసిండు, ఆయన పోయిండు.
కొట్టించండి.
మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పోతది, మేమే తీసేస్తాం.
ఎందుకమ్మా మంచిగా చేస్తారు, పరిపాలన చేస్తారు?
చేత్తలేడు, చేత్తలేడు. ఈసారి చూడు, మా వల్లనే దయాకర్ రావు ఓడిపోయిండు, ఈయన ఓడిపోయిండు, మళ్ళీ ఇప్పుడు ఈయన మా వల్లనే ఓడిపోతాడు.
ఓడిపోతున్నారు అసలు రానిస్తే మీకు సమస్యలు పట్టించుకుంటలేరు రోజు.
పట్టించుకుంటలేడు, మా సమస్యలు పట్టించుకుంటలేడు, మా కష్టాలు చూస్తలేడు. కుక్క చచ్చిపోతే మేము, పంది చచ్చిపోతే మేము, బజార్లో కూడా మేము, మురికెత్తి పోసుడు మేము. మాకు గింజ పనులు ఎక్కడి? మాకు నెలనాడు ముత్తవద జీతం ఇచ్చేందయ్యా, ఎందుకు ఇత్తలేడు? 5 నెలలు మాకు జీతం రాక, 5 నెలలు.
5 నెలలు మరి ఎట్లా చేస్తున్నాం? 5 నెలల నుంచి ఎట్లా నడిపిస్తారు?
5 నెలలు అంటే కమ్మలు కూడా పెట్టుకున్నా, గొలుసు కూడా పెట్టుకున్నా, ఇంట్లో బువ్వకి వెళ్తలేవు, మరి ఏం చేయం? నీకు ఎడదెచ్చే బువ్వ అంటారు. అంటే కమ్మలు కూడా పెట్టుకున్నా, గొలుసు కూడా పెట్టుకున్నా, ఏం లేదయ్యా, ఏం లేదు. ఆయన ఇంత పువ్వు అట్టుకొని తింటాను ఊళ్ళే అంతే.
అంతే. జీతం అయితే పర్మనెంట్ చేస్తా, నాలుగు చేస్తలేరు.
పర్మనెంట్ లేదు, లేదు పర్మనెంట్ చేస్తారు కానీ అవతల పోతా. గుడ సంకలు పెట్టుకొని పొమ్మంటా, నీకు 60 ఏళ్ళు ఉన్నాయి పోనాడు, 100 రూపాయలు కానీ చేసిన నేను ఇక బాగుంటాను నన్ను.
వద్దంటుంది జీతం వద్దంటుండే ఇక.
ఆడ 60 ఏళ్ళు అయినాయి పో, ఒక్కడే వంద నేను చేసింది, ఇప్పుడు ఇంటికి పో అంటాడు. మరి నాకు బువ్వ వేయాలి, ఇంటికి పోతే నేను ఊకుంటే ఇస్తాడు నాకు.
ఇయ్యరు.
అయ్యో.
గది మీ దండం పెడతా, ఆయనకిట నమస్కారం పెట్టి మొక్కుతాం. రేపు మేము దండ చేస్తాం. పని చేయం, చెయ్యమయ్యా అంతే.
మరి ఎట్లా ఊరంతా మళ్ళీ అంతా గలీజ్ అయితే మీరు పని మీ వల్లనే ఊరు శుభ్రం ఉంటది.
వాళ్ళే వచ్చి చేపించుకుంటారు, మాకేంది?
అధికారులే చేసుకుంటారు ఇక.
ఆ ముఖ్యమంత్రి వచ్చి ఊకాలే అంతే.
అంతే.
మేము చేయం.
వాళ్ళే వచ్చి ఊకాలి, వాళ్ళే వచ్చి ఊకుతారు, మేము బంద్ అవుతాం. మేము ఏం తిని కూడా చేయం పని. మాకు చిన్న చిన్న పిల్లలు, మా ఇంటికాడ భర్తలు ఊకుంటలేరు, మాతో గొడవలు చేస్తారు అందరూ. 5 నెలల నుంచి జీతం రాకపోతే ఏం తిని ఎట్ట సాగాలి, ఎట్ట పోతావు నువ్వు? బువ్వ పో, నువ్వు తెత్తనే బువ్వ పెడతావు, లేకుంటే రాని ఇంటికి రానితలేరు మమ్మల్ని.
ఇంట్లో మొగలు
మొగోళ్ళు లొల్లి పెడతారు, బాగా గొడవలు పెడతారు. మేము అట్లనే అయినా ఇస్తాం ఇస్తాం అంటా అంటే చేస్తా ఉన్నాం, చేసుకుంటూ పోతాను. అది మా పరిస్థితి. మాకు ఇయ్యాలి, మాకు పిండింగ్ వేతనాలు ఇయ్యాలి, ఇస్తేనే మా పిల్లలు మేము బతకగలుగుతాం.
జీతం
అది ఆగం అయిపోతాం, మళ్ళనైతే రాడిగా.
లేకుంటే ఆగమే. సో విన్నారు కదా, ఈ విధంగా అంటే ఏదైతే గ్రామాలలో మల్టీపర్పస్ చేసే కార్మికులు ఎవరైతే వాళ్ళకి జీతనాలు వేతనాలు ఒక్కొక్కరికి 9 నెలల నుంచి, ఒక్కొక్క పంచాయతీకి సంబంధించి 5 నెలలు 4 నెలల నుంచి వస్తలేదు. సో దీనివల్ల మాకు 4 నెలల నుంచి మేము అప్పులు చేసుకుంటూ బతుకుతున్నాం. మా ఇంట్లో నడవాలన్నా సరే చాలా ఇబ్బంది అవుతుంది. మేము మాకున్న బంగారం కావచ్చు అవన్నీ కూడా అన్ని కూడా మేము కుదబెట్టి కూడా వచ్చిన పైసలతో మేము ఇంట్లో సంసారం ఎలా చేస్తాం. ఇంకా మా ఇంట్లో భర్తలు కొట్లాడుతున్నారు, ఎందుకంటే నువ్వు రోజు పనికి పోతున్నావు, జీతం పైసలు ఇవి అని చెప్పి కొట్లాడుతున్నారు అని చెప్పి వాళ్ళు చెప్తున్న పరిస్థితి. సో ఈ విధంగా గ్రామాలు అంటే గతంలో కూడా ఈ విధంగా 1-2 నెలల నుంచి పెండింగ్లు ఉంటుండే కానీ వస్తుండే డబ్బులు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా 5 నెలలు, 6 నెలలు, 8 నెలలు, 9 నెలలు ఈ విధంగా పెండింగ్ ఉంటాయి. సో మేము ఎట్లా బతకాలి సార్, ఏం చేయాలి అని చెప్పేసి కూడా ఇక్కడ గ్రామ పంచాయతీకి సంబంధించి, గ్రామ పంచాయతీలకు సంబంధించి మల్టీపర్పస్ ఎవరైతే వర్క్ చేస్తారో ఆ కార్మికులు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో నానా ప్రతాప్ రెడ్డి, vahini tv, Hyderabad.